శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 57వ భాగము. దశరథుడు కౌసల్యా భవనం చేరినాడు. మంచం మీద కూర్చున్నాడే గాని మతి మతిలో లేదు. రామా, నన్ను వీడిపోతున్నావా అని బిగ్గరగా విలపించినాడు. రాముడు వనవాస వ్రతమును పూర్తి చేసి మరల అయోధ్యకు వచ్చు వరకు జీవించి ఉండి రాముని చూచి ఆనందింపగలిగిన వారే ధన్యులు అని తలపోసినాడు. కౌసల్య నా చూపు రామునినే అనుసరించుచున్నది. దానిని ఇప్పటికిని మరలింపలేకున్నాను. సగము రాత్రి గడిచినది. అప్పుడు దశరథుడు కౌసల్యతో, నాకు నీవు కూడా సరిగ్గా కనిపించుటలేదు. నన్ను నీ చేతితో స్పృశింపుము. ఇట్టి స్థితిలో ఉన్న దశరథుని చూచి కౌసల్యకు మరింత దుఃఖం వచ్చినది. అప్పుడు కౌసల్య దశరథునితో, ఎంత పని చేసినది కైకేయి! రాముని అడవులు పాలు చేయక భరతునికి దాస్యము చేయమని కోరినను మేలుగా నుండియుండును. ఊరిలో బిచ్చమెత్తుకుని భరతునికి సేవ చేయుచు నా కన్నుల ఎదుటనైనను ఉండును గదా నా రాముడు. అయోధ్యాపురవాసులు చాలామంది రాముని రథం వెంట అలాగే పరుగులు తీస్తున్నారు. ఎవరు ఎంతగా వారించినా ఒక్కరూ వెనక్కి మరలడం లేదు. సస్నేహంగా చూస్తూ చివరి ప్రయత్నంగా రాముడే ఇలా అన్నాడు. అయోధ్యాపురవాసులారా, మిత్రులారా, నా పట్ల ఏ గౌరవమో ఏ ఆదరమో మీకు ఉన్నాయో వాటిని భరతుని పట్ల ఇంకా విశేషంగా చూపించండి. అది నన్ను మరింత ఆనందింపజేస్తుంది. భరతుడు సద్గుణ సంపన్నుడు, మీకందరికీ ప్రియము పాతము కలిగిస్తాడు. అతడు మహావీరుడు, జ్ఞానవృద్ధుడు, మృదుస్వభావుడు, మీకు తగిన ప్రభువు. ప్రభు శాసనం నాకు తప్పదు కనుక వనవాసానికి వెళుతున్నాను. దీనికి దశరథ మహారాజు బాధపడకుండా ఉండేట్టు మీరు ప్రవర్తించండి. నిజంగా నాకు ప్రియం చేయాలని మీకు కోరికే ఉంటే నా మాట వినండి, అలా చెయ్యండి.
రాముడు ఎంత చెప్పినా, ఎంతగా చెప్పినా ఆ బ్రాహ్మణులు వెనక్కి మరలలేదు. వారిలో వయస్సు చేత, జ్ఞానం చేత ఎందరో వృద్ధులున్నారు. వణుకుతున్న శిరస్సులతో దూరం నుంచే బదులు పలికారు. రామరథాశ్వములారా, మీరు ఉత్తమ జాతి హయాలు. వెనక్కి మరలండి. మాకు మా స్వామికి హితం చెయ్యండి. అశ్వాలకు వినికిడి శక్తి ఎక్కువ అంటారు. మా యాచన వినిపించుకుని మరలండి. ధర్మాత్ముడైన రాముణ్ణి మహారాజుగా మీరు ఊరేగించాలే తప్ప అడవులకు తీసుకుపోకూడదు. ఇలా మాట్లాడుతున్న బ్రాహ్మణులను కోసం శ్రీరాముడు రథము దిగి కాలినడకన మెల్లగా ప్రయాణం చేసినాడు. వారితో మాట్లాడుతూ తమసా నది తీరం చేరినాడు. తమ్ముడు, నువ్వు నన్ను అనుసరించి వచ్చావు. సీతాదేవిని రక్షించడంలో నాకు సహాయపడాలి సుమా. తమసా నదిలో నీరు త్రాగి ఈ పూటకు పొట్ట నింపుకుందాం. అడవిలో ఏవేవో చాలా దొరుకుతాయి. కానీ ఇదే నా అభిమతం అని లక్ష్మణుడికి చెప్పి, సుమంత్ర, గుర్రాలు భద్రం అని సారథిని హెచ్చరించాడు. లక్ష్మణ సుమంత్రులు ఒక చెట్టు మొదట ఆకులతో రామునికి పడక ఏర్పాటు చేశారు. సీతారాములు విశ్రమించారు. వెంట వచ్చిన జనమంతా తలో చెట్టు చూసుకున్నారు. బడలికతో విశ్రమించారు. అల్లంత దూరాన మరొక చెట్టు మొదట కూర్చుని రాముడి గుణగణాలను తెల్లవార్లు లక్ష్మణుడు సుమంత్రుడికి వర్ణించి చెబుతూనే ఉన్నాడు. రాత్రి గడిచిపోయింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.